టీడీపీ సభలో జూనియర్ ఎన్టీఆర్ పేరు వినిపించడం కామన్ అయిపోయింది. తాజాగా రాజమండ్రిలో టీడీపీ రా కదలిరా సభలో జూనియర్ ఎన్టీఆర్ జెండాలతో ఫ్యాన్స్ హల్చల్ చేశారు. జై ఎన్టీఆర్ అంటూ ఎన్టీఆర్ ఫ్యాన్స్ నినాదాలు చేశారు. రా కదలిరా సభలో ఎన్టీఆర్ జెండాలు ప్రదర్శించడంతో టీడీపీ జనసేన జెండాలు పోటీగా ప్రదర్శించారు. వెంటనే అలర్ట్ అయిన టీడీపీ నేతలు జెండాలు దింపాలని ఎన్టీఆర్ ఫ్యాన్స్ ను కోరారు.
బాబు సరే, ప్రకాష్ గారు, నాగరాజు, బుజ్జి, మీ ముగ్గురు కొంచెం ఆ జెండాలు కనపడకుండా దింపండి కొద్దిగా.
దయచేసి బయట
దయచేసి మిత్రులందరూ కూడా అర్థం చేసుకోండి, ఆ జెండాలు మనకి చాలా పెద్దగా ఉన్నాయి కనుక వెనకాల వాళ్ళు కనపడ.
దయచేసి అందరూ లోపలికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. గ్రౌండ్లోకి రావడమే కాదు, లోపల సభలోకి వచ్చి కూర్చొని చంద్రబాబు నాయుడు గారి సందేశాన్ని వినటానికి అందరూ రావాల్సింది.
ఏది రెడ్ టీ షర్ట్ బాబు, ఆ కెమెరాలకు అడ్డం వస్తుందట, దించేయండి బాబు. సరే, ప్రకాష్ గారు, నాగరాజు, బుజ్జి, మీ ముగ్గురు కొంచెం ఆ జెండాలు కనపడకుండా దింపండి కొద్దిగా.
దయచేసి బయట.